శ్రీమద్భాగవతం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురూ రసికా భువి భావకాఖయోగీంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నమస్కృత్యరం చైవరో దీం సరస్వతీం వ్యాసం తుదిరేత్ శ్రీమద్భాగవతము నాలుగవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు శ్రీమద్ శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా పరమశివుడు సతీదేవిని వద్దంటున్నందుకు సతీదేవి భర్త మీద కోపముతో పుట్టింటి వారి మీద ప్రేమతో రెండు రకాలుగా పాపం కన్నీరు కారుస్తూ భర్తను తన చూపులతోనే భస్మము చేస్తుందా అన్నంత కోపముతో పరమశివుడిని చూస్తూ ఉంది అట్లా చూసి అర్ధ శరీరాన్ని ప్రేమతో ఇచ్చిన తన భర్త పరమశివుడిని జ్ఞానము కలిగినటువంటి మహాయోగులందరికీ అత్యంత ప్రియుడైనటువంటి తన భర్త పరమశివుడిని వదిలి ఇక సతీదేవి బయలుదేరింది ఎంతో ప్రేమను పంచేటటువంటి భర్తను వదిలి వెళ్ళకూడదు అయినా సరే స్త్రై నవిమూఢధీ స్త్రీ యొక్క సహజ స్వభావము వలన సాధారణమైనటువంటి స్త్రీ సహజ స్వభావము వలన ఆ సతీదేవి దుఃఖిస్తూ కోపముతో తండ్రి భవనానికి బయలుదేరింది ఒంటరిగా బయలుదేరింది తొందర తొందరగా అడుగులు వేసుకుంటూ సతీదేవి బయలుదేరింది తోడు ఎవ్వరూ లేకుండానే బయలుదేరింది అట్లా ఒంటరిగా వెడుతూ ఉండేటటువంటి సతీదేవిని చూసి త్రినేత్ర అనుచరాహ సహస్ర సహా పరమశివుని అనుచరులు వేలాది మంది ఆమె వెంట బయలుదేరారు పార్షదులు యక్షులు మణిమంతుడు వీరందరూ సతీదేవి వెంట నడుస్తూ ఉన్నారు సతీదేవి తనతో భర్త రావటము లేదే అనేటటువంటి బాధతో పెడుతుంది భర్త వద్దన్నా కూడా పెడుతున్నాను కదా అనేటటువంటి భయంతో పెడుతూ ఉంది ఇక ఆగలేక వెళ్ళిపోతుంది సతీదేవి అయితే సతీదేవిని చూడగానే పరిచారకులు అందరూ వృషభ వాహనాన్ని తెచ్చి సతీదేవిని దాని మీద అధిరోహింపచేసి ఆమెతో ఇష్టమైనటువంటి సతీదేవికి ఇష్టమైనటువంటి పక్షులను గోరువంకలను అద్దాలను పుష్పాలను తామర పుష్పాలను గొడుగులను చామరాలను అన్నింటినీ ఇచ్చి ఆమెతో పంపుతూ తాము కూడా అందరూ అలంకరించుకొని సతీదేవితో బయలుదేరారు అందరూ యాగభూమికి చేరుకున్నారు దక్షయజ్ఞ భూమికి చేరుకున్నారు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై అవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ